ఆగస్టు నెలలో ఎంతో కీలకమైన ఆది అమావాస్య నాలుగో తేదీనే వస్తోంది. యోగ నిద్రలో మహావిష్ణువు ఆది అమావాస్య రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారు. ఆ సమయంలో అందరూ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. దీనివల్ల అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఉత్తర భారతదేశంలోని హిందువులు పరమేశ్వరుడిని పూజిస్తారు. నదుల్లో పుణ్యస్నానాలు ఆచరించి మహాశివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తారు. నదీ స్నానాలతో పాటు ప్రత్యేక పూజలు ఆచరించి పెద్దలకు పిండ ప్రదానాలు పెడతారు. వీటితో పాటు గంగాదేవిని పూజిస్తారు. అదే రోజు పుణ్యలోకాల్లో ఉన్న పెద్దలకు నైవేద్యాలను సమర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. నదులు, సముద్రాల్లో స్నానం చేయడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది. తద్వారా పాపాలు తొలగిపోతాయి. నైవేద్యాల్లో బియ్యం, నువ్వులను, ఇతర పదార్థాలను వాడొచ్చు. ఆది అమావాస్య రోజు తర్పణంతో పాటు పితృ పూజలు చేయడం వల్ల మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులందరికీ వారి నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి.